ఏ బీఆర్ఎస్ సభ అట్టర్ ఫెయిల్ అయిందా, అట్టర్ ఫ్లాప్ అయిందా, లేకపోతే అట్టడుగున పడిపోయిందా అనేది ఇక చూసి రాడికి వచ్చిన జనమే చెప్పిర్రు, ఆయన స్పీచే చెప్పిండ్రు, అదంతా కూడా స్పష్టమవుతా ఉన్నది. కానీ దేనికి ఈ సవాల్ వల్ల ఏం ఉపయోగం, ఎక్కడ ఏ రకంగా ఏం మేలు చేయాలనుకుంటారో చెప్పుండ్రి. అయితే దయచేసి ఆ క్లారిటీ కనిపించేటట్టు మాట్లాడరు. ఏ మాటలు చెప్పినా కూడా ఉట్టిగానే ఈ రాజకీయ నాయకులకు కొంచెం మంచిగా అలవాటు అయింది చూడండి. ఎవరైనా సరే సవాల్ అంటారు ఉట్టిగానే ఏదో ఒకటి కొంచెం, మరి పిఆర్ఓ రాసిస్తాడా, మరి పిఆర్ కంటేటా, లేకపోతే మరి ఇంకేదన్నా వీళ్ళకే అట్లా రక్తంలో పుట్టుకొస్తుందా తెలియదు. కానీ ఆ కద్దరు బట్టలలో దాగుంటుందా కూడా అర్థం కాదు. పుట్టిగానే ఏదన్నా అయితే వచ్చి మైక్ ముందట రాగానే నీకు సవాల్ ఇసురుతున్నా, నీకు దమ్ముంటే రా బిడ్డ అంటారు. ఒక ఆయన బిడ్డ అంటాడు, ఒక ఆయన తమ్ముడు అంటాడు, నువ్వేం రబే అంటాడు. ఈ సవాళ్ళు ఏం ఉపయోగం? ఒక్కడన్నా సవాళ్ళను స్వీకరించి చర్చ పెట్టినట్టు ఈ రాజకీయంలో మనం చూస్తే అంతొట్టు ఒక్కడు కూడా. అంతెందుకు వార్డు మెంబర్లు కూడా ఈడు ఈ గల్లీలు ఉంటాడు, ఆడు ఆ గల్లీలు ఉంటాడు, మధ్యలో గోడ ఉంటుంది. నీకు దమ్ముంటే సవాలు విసురుతున్నా రారాబాయ్, ఈడ మోరేందుకు వాళ్ళే అంటారు, చర్చ విసురుకుంటారు. ఈడో పార్టీ ఆడో పార్టీ, ఒక్కరు కూర్చొని మాట్లాడాడు జనాల సమస్యల మీద. మళ్ళీ పొదువుకినాక మళ్ళీ ఇద్దరు కూర్చుంటారు, తాగుతారు, తింటారు, అది వేరే విషయం అనుకోండి. చాలా నేర్చుకోవాలి రాజకీయ నాయకుల నుంచి. ఇక అమరావతి అభివృద్ధి అన్స్టాపబుల్. విట్ యూనివర్సిటీలో వి లాంచ్ పాడ్ 2025 స్టార్టప్ ఎక్స్పోకు హాజరు. వైజాగ్లో గూగుల్ సెంటర్ వస్తుంది. కొత్త ఎయిర్పోర్ట్ నిర్మాణం పూర్తి కానుంది. ప్రధాని నేతృత్వంలో మేక్ ఇన్ ఇండియా ముందుకు వెళ్తున్నాం. దేశంలోనే కర్నూలులో డ్రోన్ సిటీ నిర్మాణం చేస్తున్నామని చంద్రబాబు గారు చెప్తారు. కేసీఆర్ మేము అనుకుంటే మీకంటే డబుల్ మీటింగ్ పెడతాం. బీఆర్ఎస్ రజతోత్సవ సభలో ఆ పార్టీ అధినేత కేసీఆర్ చేసిన వ్యాఖ్యలపై మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి తీవ్రంగా మండిపడ్డారు. అసలు కేసీఆర్ ఏం మాట్లాడుతున్నాడో అర్థం కావడం లేదంటూ విమర్శించారు. కోమటిరెడ్డి నల్లగొండ కలెక్టరేట్లో అదనపు బ్లాక్కు శంకుస్థాపన చేసిన మంత్రులు కోమటిరెడ్డి వెంకటరెడ్డి, ఉత్తమ్ కుమార్ రెడ్డి, ఎంపీలు, ఎమ్మెల్సీలు, ఎమ్మెల్యేలు పాల్గొన్నారు. అయితే ఒక్క మాట అడుగుదాం నేను, ఇప్పుడు ఈయన ఒక మంత్రి కదా, మంత్రిత్వ శాఖలో ఉన్నాడు, ఒక బాధ్యతలో ఉన్నాడు. ఈయన మనం అందరం వెంకటరెడ్డి గారు అని పిలుచుకుంటాం. అయితే కేసీఆర్ మేము అనుకుంటే మీకంటే డబుల్ మీటింగ్ పెడతాం. ఇక నాకు ఏందో వీళ్ళు మాట్లాడే మాటలు చూస్తుంటే ఇక మరి తిట్టాలని అనిపిస్తా ఉన్నది తప్ప, మనం బాధ్యతలు ఉన్నప్పుడు దాన్ని అట్లా చేయొద్దు, మంచిగా చెప్పాలి కదా. ఏం చేస్తాం చెప్పుంటే, ఆయన అంటే ప్రతిపక్షంలో ఉన్నాడు, ఆయనకైతే ముఖ్యమంత్రి పదవి పోయింది. ఆయన ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ముఖ్యమంత్రి పదవి పోయినప్పుడు ప్రతిపక్ష ప్రధాన నాయకుడిగా ఆయన ప్రశ్నించాల్సిన బాధ్యత ఉంటుంది. ఆయన మీటింగే పెడతాడు, లేకపోతే జనాల దగ్గర డైరెక్ట్గా పోతాడు, లేకపోతే సోషల్ మీడియాలో లైవ్కి వస్తాడు, ఏదో ఒకటి చేస్తాడు. వచ్చి ఓవరాల్గా ఆయన ఏం చేస్తాడంటే, కేసీఆర్ అనేట ఆయనే చేయాల్సిన బాధ్యత ఏంటంటే, ఇన్ని రోజులు వీళ్ళు అదేగా మొత్తుకుంది, వస్తలేడు వస్తలేడు కేసీఆర్ బయటకు వస్తలేడు అంటే వచ్చిండు, మీటింగ్ పెట్టిండు, ఒర్రిండు, మీరు ఇచ్చిన హామీలు ఏవైతే చేయలేదో, ఏవైతే మాట తప్పిరో వాటన్నిటిని కూడా కేసీఆర్ ఏం చేసిండు.